హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ధనరాజ్, మీకు తెలుసుగా. మా డాడీకి ఒక క్వశ్చన్ అడగపోతున్నాను. మా డాడీకి చాలా విషయాలు తెలుసు. మా డాడీని క్వశ్చన్ అడగాలి, దేవుని గురించి అయినా సరే, దెయ్యాల గురించి అయినా సరే, ఏదైనా సరే అవన్నీ తెలుసు. మనం అందరం విందాం ఇవాళ. డాడీ,
చెప్పు చెప్పు.
అది నీకు చాలా విషయాలు తెలుసు కదా, ఆ విషయాలు కొంచెం నాకు రియల్ స్టోరీ చెప్పవా?
అవును, రియల్ స్టోరీ అంటే ఇప్పుడు దేనికోసం? ఇప్పుడు నీకు దేనికోసం చెప్పాలి?
అంటే మన యూట్యూబ్లో లైక్లు ఎక్కువ వస్తలేవు, లైకులు ఎక్కువ వస్తలేవు కాబట్టి ఈ వీడియో పెడితే మన లైకులు ఎక్కువ అయితే ఏమో చూద్దామని చాలామంది చూస్తారు అట్లా.
ఉమ్. అట్లా కాదురా, అది వీడియో కోసం ఇది బయట సపరేట్గా చెప్పేటి చాలా సీక్రెట్గా విషయాలు. నువ్వు ఇలా అడిగేస్తే కరెక్టేనా?
ఏం కాదు డాడీ, చెప్పేసి.
యూట్యూబ్ ఛానల్కి యూట్యూబ్ ఛానల్ కోసమా?
ఎస్,
మ్మ్. ఏది చెప్పమంటావు? ఎలాంటి మ్యాటర్ చెప్పాలి? ఏదే
దెయ్యాలైనా సరే దేవుళ్ళైనా సరే, దానికి ఇంకా ముందు ఏదైనా సరే.
రెడీ చేసి నీ ఛానల్ మంచి పొజిషన్కి రావాలని, లైకులు రావాలంటే నీ అవస్థ. నేను చూస్తున్నా, రోజు డ్యాన్సులు చేస్తున్నావు, బాగానే ప్రాక్టీస్ బాగా చేస్తున్నావు, కానీ ఇవాళ లాస్ట్కి వస్తే నాతో కూర్చుంటున్నావా? సరే సరే, ఓకే. మ్మ్. ఈ స్టోరీ ఇట్లా ఏమి ఈరోజు చెప్పను, నేను క్వశ్చన్స్ చెప్తా, మంచి ఒక క్వశ్చన్స్ చేస్తాను. నువ్వు నీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ వినమను, అది తెలుసుకొని నీకు ఏదో కామెంట్ కానీ లైక్లు కానీ ఏదో నువ్వు చెప్తావు కదా, అవి చేసుకోమని. నాకు తెలిసిన విషయం ఏంటంటే, నాకు తెలుసు కానీ చాలా మందికి తెలియని ఒక విషయం ఉన్నదిరా. అది ఎలా చెప్పనా? మ్మ్. ఇప్పుడు అందరు ఏమంటారంటే శివభక్తులు చాలా మంది ఉన్నారు.
అవును,
శివభక్తులు అంటే శివుడు ఐడియా ఉంది కదా, దేవుళ్ళకి చెప్తున్నా.
ఓకే,
అంటే ఆయనకు చాలా మంది కూతుర్లు కొడుకులు అంటే తెలుసు కదా, శివుని లెక్కలో బిడ్డలు ఉన్నారంట అంటారు.
అవును అవును,
శివుని చిన్న బిడ్డే అనేది ఇప్పుడు ఇట్లా శివుని చిన్న బిడ్డ అంటే ముత్యాలమ్మ, పోషమ్మ ఇట్లా చాలా మంది ఉంటారు కదా.
ఓకే,
ఇది ఇవన్నీ వాళ్ళకి తెలుసు. ఇప్పుడు బోనాల పండుగలు కూడా వస్తున్నాయి,
అవును,
అన్నీ చేస్తారు. కానీ శివుని పెద్ద బిడ్డ ఎవరు అనేది ఆడ మంచి క్వశ్చన్స్ ఇది. అంటే ఏం చెప్పన్నా, పెద్ద బిడ్డ అంటే కొంతమంది నాతోటి ఏమంటారు చెప్పాను, ఇక ఇది మ్యాటర్ చెప్పొద్దు అనుకున్నా కానీ నువ్వు అడుగుతున్నావు, కరెక్ట్ చెప్పాలి చెప్తున్నా.
ఏ పర్లేదు.
కొందరు ఏమంటారు అంటే రేణుక ఎల్లమ్మ పెద్ద బిడ్డ అంటారు.
అవు
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సాంగ్స్ దగ్గర అంటే చిన్న బిడ్డ అంటారు ఆమెని. మళ్ళా దుర్గామాతను కూడా ఏమంటారు, పెద్ద బిడ్డ అంటారు.
అవు
అంటే ఎల్లమ్మ పెద్దదా, రేణుకెల్లమ్మ పెద్దదా, దుర్గాభవాని పెద్దదా? ఈ రెండుట్లా ఎవరు పెద్ద అనేది ఎంతమందికి తెలుసు? వీళ్ళిద్దరుట్లా ఎవరు పెద్ద అనేది ఎంతమందికి తెలుసు అనేది ఇప్పుడు నువ్వు ఈ ఛానల్ ఉన్నది కదా, నువ్వు పెట్టుకున్నావు కదా, ఇది తెలిసిన వాళ్ళకు రిప్లై ఇవ్వమను.
అవు ఓకే
నీకు రిప్లై ఇస్తే నేను చెప్పి వాళ్ళకు నేనే రిప్లై నీకుతోటి టైప్ చేపిస్తాను.
నేను చెప్తా.
ఓకేనా? ఇది బాగుంటుంది. ప్రతి ఒక్కరికి చాలా మందికి తెలియదు ఈ విషయం. శివుని పెద్ద బిడ్డ ఎవరు అనేది ఎవరికి తెలియదు కాబట్టి నేనేమంటున్నానంటే అది తెలుసుకోండి. తెలియకపోతే నీకు ఏమంటారు అది కామెంట్ పెట్టమంట, కామెంట్ పెట్టమని కామెంట్స్ పెట్టమంటేనే చెప్పు మరి.
అవు కామెంట్స్ చేస్తాను.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, గిది క్వశ్చన్. మీకు ఇట్లా తెలిసింది ఉంటే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ అండ్ లైక్ షేర్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.